మా సార్ మమ్మల్ని ఎల్కేజీ Students అనుకుంటున్నారు లేదా బీటెక్ Students అనుకుంటున్నారు, అసలు అర్థమే కావట్లేదు. 30 మార్క్స్ అసైన్మెంట్ ఇచ్చారు, బాగానే ఉంది అని ఈ లోపలే అసైన్మెంట్లో డయాగ్రామ్స్ ఏమో కలర్ పెన్సిల్తో గీమన్నారు. గుడ్ మార్నింగ్ గైస్. ఇంకా మార్నింగ్ అలా మెస్కి వచ్చేసా. ఇంకా 2 మినిట్స్లో మెస్ క్లోజ్ అయ్యే ఆ టైంలో వచ్చా మెస్కి. ఈరోజు ఆలు పరోటా అయిపోయినాయి, మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇది వద్దామా వద్దా వద్దామా వద్దా అన్నట్టు వస్తా. ఈ పర్సనాలిటీ ఎక్కడో చూసానే అనుకుంటున్నా.
ఓరే నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడేంటి?
వీడే మా bhimavaram bullodu. సర్లే బాగా కష్టపడుతున్నా, ఏమైనా హెల్ప్ చేద్దామని అడిగితే వీడేమో
నేను నీకేం అపకారం చేశాను రా?
ఇదేంట్రా అయితే?
అక్కడ స్పేస్ లేదు. స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
ఇంకా అలా మధ్యాహ్నం మెస్కి వచ్చేసా. నేను వెజ్ కాబట్టి పన్నీర్ బిర్యానీ సర్వ్ చేశాను మాకు. అలా ఐస్ క్రీమ్ మా దోస్తు కాడికి ఇచ్చి అసైన్మెంట్ స్టార్ట్ చేసా. ఈవినింగ్ ఏమో పీనట్స్ పెట్టారు. మా బుల్లోడు నా కోసం ఒక టీ తీసుకొచ్చాడు. చాలా రోజులైంది పీనట్స్ తిని.
ఏముందిలే ఇంకా పడుకో.
A few moments later.
రేపు నాకు టెస్ట్ ఉంది, ఇంకా అలా టెస్ట్ ప్రిపేర్ అవుతున్నా. ఇంకా అలా డిన్నర్కి వచ్చేసా.
बहुत अच्छा लगेगा.
ఇంకా అలా తినేసి నైట్ వాకింగ్ అని కొంతసేపు అలా బయటికి వెళ్ళాం. వ్యూ చాలా బాగుంది. ఇంకా అలా యూనివర్సిటీ మొత్తం ఒక రౌండ్ కొట్టేసి ఇంకా రూమ్కి వెళ్ళిపోతున్నాం. షూష్.